Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనము టెక్నాలజీ పైన కొన్ని అపోహలు ఉంటాయి కదా, వాటి గురించి రెండో వీడియో చూద్దాం. మామూలుగా చాలామంది మామూలుగా మొబైల్ని ఛార్జింగ్ పెట్టి నైటు పడుకుంటూ ఉంటారు అనమాట. అలా పడుకునడం వల్ల మొబైల్ యొక్క బ్యాటరీ అనేది డ్యామేజ్ అవుతుందా అనే టాపిక్ పైన ఈరోజు వీడియో అనమాట. మన ఏఐని అడిగి కనుక్కుందాం. విన్నావు కదా ఏఐ, నైట్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఛార్జింగ్ పెట్టి పడుకోవడం వల్ల బ్యాటరీ అనేది డ్యామేజ్ అవుతుందా కాదా అనేది కొద్దిగా క్లియర్గా మన ప్రేక్షకులకు చెప్పు.
సరే, మీకు ఈ విషయం తెలియజేయాల్సింది. రాత్రిపూట మొబైల్‌ను ఛార్జింగ్‌కు పెట్టి పడుకోవడం వల్ల సాధారణంగా నష్టమేమీ ఉండదు. ఎందుకంటే ఆధునిక ఫోన్లు పూర్తిగా ఛార్జ్ అయ్యాక ఆటోమేటిక్‌గా ఛార్జింగ్ ఆపేస్తాయి. అందువల్ల బ్యాటరీపై ఎలాంటి ఒత్తిడి ఉండదు. దాంతో అది సురక్షితమే.
సరే మరి అటైతే ఇంతకుముందు ఫోన్లు అయితే పేలిపోయేటివా ఏమన్నా? మామూలుగా నైట్ అంతా ఛార్జింగ్ పెడితే బ్యాటరీ ఏమన్నా డ్యామేజ్ అయ్యేదా?
అంతకుముందు వేసిన ఫోన్లు ఇప్పుడు ఉన్న టెక్నాలజీతో పోలిస్తే కొంచెం బలహీనంగా ఉండేవి. అందువల్ల అప్పుడు బ్యాటరీలు కొంచెం త్వరగా దెబ్బతినే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఉన్న ఫోన్లు చాలా మెరుగైన బ్యాటరీ మేనేజ్‌మెంట్‌తో వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ సమస్యలేవి ఉండవు.
సరే మరి thank you so much. అంటే ఇప్పుడు మన ప్రేక్షకులు అయితే నైట్ ఛార్జింగ్ పెట్టి పడుకున్నా ఎటువంటి ఇబ్బంది అనేది మొబైల్కి అయితే ఉండదంటావు.
అవును. చాలా భద్రతంగా ఉంచుకోవచ్చు. రాత్రి ఛార్జింగ్ పెట్టి పడుకున్న ఫోన్‌కి ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు.
ఇది ఒట్టి అపోహనేనా మామూలుగా?
అవును. ఇది ఒక అపోహ మాత్రమే.
ఇప్పుడు వచ్చే
నిజానికి
నిజానికి
నిజానికి మొబైల్ టెక్నాలజీ చాలా ముందుకు వెళ్ళిపోయింది కాబట్టి, ఈ రోజుల్లో చాలా భద్రతతో ఫోన్లు తయారవుతున్నాయి. అందుకే అటువంటి అపోహలు నమ్మాల్సిన అవసరం లేదు.
సరే మరి మన ప్రేక్షకులకి ఇటువంటి టెక్నాలజీ, కొత్త కొత్త టెక్నాలజీ గురించి చెప్తాను, కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి డీప్గా దీని గురించి కూడా చెప్పేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. నువ్వు ఎటువంటి సమాచారం ఇస్తావో కూడా చెప్పు. ఇటువంటి అపోహల పైన చాలా సమాచారం ఇస్తానని.
మంచి ఆలోచన. మన ఛానెల్‌లో ఇలాంటి అపోహల గురించి మరింత వివరణంగా కొత్త టెక్నాలజీ అప్డేట్స్ కూడా మీకు అందిస్తాం. కాబట్టి ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన సమాచారం కోసం మా ఛానెల్‌ను సబ్స్క్రైబ్ చేసేయండి.
విన్నారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి. మీకు ఇటువంటి సిల్లీ డౌట్లు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన ఏఐతో డిస్కస్ చేసి ఏది నిజం ఏది అబద్ధం అని ఏఐ దృష్టితో.
అలాగే మీకు ఏవైనా అపోహలు లేదా సిల్లీ అనిపించే డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము వాటిని మన ఏఐతో చర్చించి ఏది నిజం, ఏది అపవాదు అనేది క్లారిటీగా మీకు చెప్తాం.
Thank you so much. Bye bye.
You're welcome. Take care and bye for now.